పహల్గామ్ దాడి తర్వాత ప్రతిచర్యగా మనం సింధు జలాలను అయితే ఆపేశాం. సింధు జలాల్ని పాకిస్తాన్కి వెళ్లకుండా ఆపేయడంతో మేము తగ్గేదేలే అన్నట్లుగా కొంచెం ఓవర్ యాక్షన్ చేసింది పాకిస్తాన్. అసలు మేము దాన్ని పట్టించుకోం, మాకు సింధు జలాలు అవసరం లేదనో లేకపోతే ఇంకేందో ఓవర్ యాక్షన్ చేసింది. సింధు జలాలు ఎన్ని రోజులు ఆపగలరు భారత్, ఎన్ని రోజులు ఆపుతుంది, ఏదో కేవలం ఏదో మేకపోత గాంభీర్యం ప్రదర్శిస్తుంది భారత్ అనుకొని పాకిస్తాన్ ఎక్స్ట్రా చేసింది. సరేలే, ఏదో ఒక రోజు వాటర్ ఇవ్వకపోవడం అంటూ ఉండదు కదా. 1960 నుంచి ఇప్పటి వరకు ఎన్నో యుద్ధాలు జరిగాయి పాకిస్తాన్కి భారత్కి. ఏ రోజు సింధు జలాల వైపుకి వెళ్ళలేదు. అసలు ఈ థాటే ఎవరికి రాలేదు. మరి పహల్గామ్లో జరిగినటువంటి దాడికి పెద్ద అణుబాంబు కంటే పెద్దది పెద్ద జరగాలని మోదీ గారు ఆ రోజు సిటికలేదు చెప్తుంటే ఈ సింధు జలాలు వచ్చే వాళ్ళకి సింధు జలాలు ఆపితే చాలు కొంతవరకు నష్టపోతారు. ఎందుకంటే 14 కోట్ల మంది ఈ సింధు జలాల మీదే, జీలం చీనాబ్ నదిలో పారుతున్నటువంటి ఈ నదీ జలాల మీదే ఈ 14 కోట్లలో 80% మంది ఆధారపడి ఉన్నారు. 14 కోట్లలో 80% మంది అంటే ఇంచుమించు దాదాపు 11 కోట్ల పైగానే దీని మీద ఆధారపడి ఉన్నారు అనమాట. కాబట్టి ఇలాంటి సమయంలో దీన్ని ఆపితే చాలా వరకు ఎఫెక్ట్ కనిపిస్తుందని నరేంద్ర మోదీ గారు ఆ రోజు ఆలోచించి వెంటనే ఆ బోర్డు ఎవరైతే ఉందో ఇరిగేషన్ బోర్డుతో మాట్లాడి వెంటనే ఆఫ్ చేశారు. ఇప్పుడు ఎత్తు పెంచుతున్నారు. సరే, అయిపోయింది ఆపరేషన్ సింధూరు. ఆపరేషన్ సింధూరు తర్వాత జలాలు వదులుతారు, ఏం చేస్తారు నిండిపోయిన తర్వాత అనుకున్నప్పటికీ కూడా కొంచెం ఓవర్ యాక్షన్ చేసింది, కానీ తగ్గింది, స్వరం తగ్గింది. మళ్ళీ మొన్నేమొచ్చేసి ఎలాగో మీటింగ్ అయిపోయింది, సీజ్ ఫైర్ అయిపోయింది, అంతా అయిపోయింది, కాల్పుల విరమణ అంతా అయిపోయింది కాబట్టి ఇకన మనకి ఎలాగో ఈ ఒప్పందం జరిగిపోయింది కాబట్టి ఇక మనం యథాతథంగా ఉందాం అనుకున్నారు. కానీ నరేంద్ర మోదీ తన ప్రసంగంలో రక్తము నీరు ఒకే దగ్గర ప్రవహించవు అని చెప్పారు. రక్తము నీరు ఒకే దగ్గర ప్రవహించవు అనేసరికి పాక్ గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి. మళ్ళీ నిన్న కొంచెం భయపడ్డట్టుగా బతిమలాడారు, ఏదైనా సరే నీళ్లు కొంచెం ఇవ్వండి అన్నట్లుగా మాట్లాడారు. కానీ అది పెద్దగా బయటికి రాలేదు. కానీ అక్కడ ప్రజలు మాత్రం ఏడుపులు మొదలు పెట్టారు. ఎందుకంటే ఖరీఫ్ పంట ఇక్కడ మొదలు పెట్టాలి, మే నెల ఎండింగ్ కల్లా జూన్ మొదటి వారం కల్లా ఖరీఫ్ పంట మొదలు పెట్టాలి. అది అయిపోయిన వెంటనే తొలకర పంట మొదలు పెట్టాలి. ఇప్పుడు నీరు ఇవ్వకపోతే పరిస్థితి ఏంటి? వేసవి కాలం ఈ పాకిస్తాన్లో పారుతున్నటువంటి మూడు నదుల యొక్క నీరు సరిపోదు. ఇప్పుడు ఏం చేయాలో తెలియక ఇప్పుడు పాకిస్తాన్ దిగొచ్చింది. దిగొచ్చి సింధు జలాలు నిలిపివేస్తే పాక్లో తీవ్ర దుర్భిక్షం నెలకొంటుందంటూ భారత జలశక్తి మంత్రిత్వ శాఖకు పాక్ జలవనరుల శాఖ లేఖ రాసినట్లు ఇప్పుడు ఒక వార్త అయితే బయటకు వచ్చింది. ఈ విషయంలో చర్చించేందుకు పాక్ సిద్ధంగా ఉందని కూడా ఆ మంత్రిత్వ శాఖ పేర్కొంది. ప్రోటోకాలులో భాగంగా ఈ అంశాన్ని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు పంపినట్లు తెలుస్తోంది. అయితే రక్తం నీరు రెండూ కలిసి ప్రవహించలేవంటూ ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదని ప్రధాని మోదీ ఇప్పటికే స్పష్టం చేశారు. పాక్తో చర్చలంటూ జరిగితే ఉగ్రవాదం పాక్ ఆక్రమిత కశ్మీర్ పైన అని పేర్కొన్నారు. మరి 1960లో కశ్మీర్ యొక్క సమస్యను మేము పరిష్కరిస్తామని ఆయుబ్ ఖాన్ గారు రండి సార్ అని ఎవరున్నారు మన మొట్టమొదటి ప్రధాని నెహ్రూ గారిని పిలిపించి అక్కడ మాట్లాడడం జరిగింది. నెహ్రూ గారు అరే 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 ఈ కశ్మీర్ సమస్య ఏదో పరిష్కారం అయిపోద్ది, నా హయాంలో పరిష్కారం అయిపోద్ది అనుకున్నారో లేకపోతే తూతు మంత్రం ఒకసారి పాకిస్తాన్ వెళ్ళి వచ్చేద్దాం అనుకున్నారో తెలియదు. కానీ మొత్తానికి అక్కడ వెళ్ళడం జరిగింది. కశ్మీర్ సమస్య మాట్లాడారు. కశ్మీర్ సమస్య కంటే ముందు ఈ ప్రపంచ బ్యాంకును తీసుకొచ్చి ఆ అధ్యక్షుడిని తీసుకొచ్చి ఈ సింధు జలాల విషయంలో మాట్లాడి, సింధు జలాలు చిన్నదే కదండి, ఆ రెండు నదులు ఏవో పారుతున్నాయి, జీలం సీనం చిన్న ఏర్లు అండి అవి, ఏర్లు ఉపనదులు, వాటికి వచ్చి ఇదేంది కొంచెం ఆ నీరు మాకు ఇవ్వండి అన్నట్టుగా ఏవో పేపర్లు చూపించిస్తే నెహ్రూ గారు ఏమొచ్చి సంతకాలు చేస్తారు. సరే మరి సంతకాలు అయిపోయినాయి కదా, మరి కాశ్మీర్ సమస్య ఏం చేద్దామంటే, కాశ్మీర్ సమస్య ఏముంది సార్ తర్వాత మాట్లాడుకుందాము ఇంకేంటి మీకంటూ ఆయనకి బిర్యానీ పెట్టేసి పంపించేశారు. ఎవరు? ఈ అయ్యూబ్ ఖాన్ వీళ్ళందరూ కలిసి పంపించేశారు. ఇప్పుడు 1960లో ఆ సంతకాలు జరిగిన తర్వాత కాశ్మీర్ అది సమస్య పోలేదు, జలాలు మాత్రం వాళ్ళు తీసుకుంటున్నారు. మన దగ్గర ఇక్కడ జలాలకు లేక హర్యానా అలాగే రాజస్థాన్ ఇక్కడ ఉన్నటువంటి పంజాబ్ వీళ్ళు కొట్టుకుంటూ ఉన్నారు చాలీ చాలని నీళ్ల కోసం. ఇప్పుడేమొచ్చేసి సింధు జలాలు ఆగేసరికి ఇప్పుడు ఈ జలాలు వీళ్ళు పంచుకుంటూనే ఉన్నారు. ఇప్పుడేం పాకిస్తాన్ ఏమో లేఖ రాసింది, ఎవడికి కావాలి ఇప్పుడు? ఆ ఉగ్రవాదులు ఆ రక్తపాతం చేస్తారు కదా, ఆ రక్తం తాగి బ్రతకండి.